Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు క్రోసూరు అండి. ఈరోజు క్రోసూరు సంతకైతే రావడం అయితే జరిగింది. యథావిధిగా క్రోసూరు సంతకైతే రావడం అయితే జరిగింది. పోయిన వారం గురజాల వెళ్ళడం అయితే జరిగింది. ఈ వారం క్రోసూరు సంతకైతే రావడం అయితే జరిగింది. సంతలో రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూద్దాం. క్రోసూరు సంతలో పాడి సూడి గేదెలకు మంచి ప్రసిద్ధి అండి. పాడి సూడి గేదెలకి అలానే ఐదు రోజులు ఆరు రోజులు ఇన్ని గేదెలు ఉంటాయి. అలానే ఒక నెల రెండు నెలలు ఇన్ని గేదెలు కూడా ఉంటాయి. ఎవరికైనా కావాలంటే ప్రతి ఒక్క గురువారం క్రోసూరు సంతకి ఉదయాన్నే ఆరు గంటలన్నర కాడి నుంచి పదకొండున్నర దాకా సంత అయితే జరుగుతుంది. ఇది వచ్చేసరికి క్రోసూరు గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. మా పల్నాడు జిల్లాలోనే పెద్ద గేదెల మార్కెట్ అండి ఇది. ఈ రెండు గేదెలు లక్ష ఎనభై రెండు వేలు అయితే చెప్తున్నారు. ఈ రెండు గేదెలు ఇక ఒక వారం రోజులు అయితే ఉంటాయి ఈ రెండు. మీరు అనుకున్నట్టు రేట్ అయితే ఫైనల్ ఏం కాదు బ్రదర్, రేట్లు ఏదో ఎక్కువ చెప్తున్నారు అని అనుకుంటారు. వారు చెప్పిన రేట్ అయితే ఫైనల్ ఏం కాదు. చూడండి, సంతలో రేట్లు వారు చెప్పిన రేట్లు అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. లక్ష ఎనభై రెండు వేలు అయితే చెప్పడం అయితే జరిగింది. ఇదైతే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. మరొక గేదెలను అడుగుదాం. అలానే మీకు రేట్లు అనేవి ఎలా ఉన్నాయో ఒకసారి కనుక్కుందాం అండి. ఏం చదువుతున్నావు అన్న? ఏ గురు ఏం చదువుతున్నా? లక్ష లక్ష డెబ్బై ఐదు వేలు చెబుతున్నా. ఎన్ని రోజులు ఉంటాయి? వారం పది రోజులు. చూడండి, రేరుగా వచ్చాయి. నాటు అండి, నాటు గేదెలు ఈ రెండు. వారం రోజులు అయితే ఉంటాయని చెప్తున్నారు వారి మాటల్లోనే. వాడికి ఇంట్లో యూజ్ చేసే వాళ్ళకి పాడికి మంచివండి ఇవి నాటు గేదెలు. లక్ష డెబ్బై ఐదు వేలు చెబుతున్నారు జతని. ఏ ఊరు గురు? క్రోసూరేనా? ఈరోజు ఎలా ఉంది సంత? మందమే ఉందా? రేట్లు డౌన్గా ఉన్నాయి. రేట్లు గట్టిగా ఉన్నాయా? అంటే గొడ్లు ఎక్కువ వచ్చినాయా?
తక్కువగానే వచ్చినాయి వాళ్ళ మీద అట్లున్నాయి.
మీకు ఎవరన్నా కావాలంటే మీకు మీ ఇంటి దగ్గరకు వచ్చినా ఇస్తారు అయ్యి.
ఇరవై మూడు వందల అరవై ఐదు రోజులు నాకు బెరగొడ్డు ఉంటాయి.
మూడు వందల అరవై ఐదు రోజులు బెరగొడ్లు ఉంటాయి.
పదిహేను ఇరవై గొడ్డు ఉంటాయి. నా ఇంకా డ్రైవర్ ఒకటి ఉంది, నాలుగు చేతులు ఉన్నాయి.
నాలుగు చేతులు ఉన్నాయి. అయితే ఇవాళ పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం ఎలా ఉంది?
ఈ వారం కొద్ది పర్లా, పోయిన వారం.
ఈరోజు కొంచెం రేట్లు ఉన్నాయంటావు, విన్నారు కదా. పోయిన వారం కాడికి ఈ వారం కొంచెం రేట్లు అయితే ఉన్నాయంటున్నారు. రోజులే అంటే రెండు నాటు గేదెలు. పోయిన వారం కాడికి ఈ వారం అయితే రేట్లు కొంచెం బెటర్గా ఉన్నాయంటున్నారు. ఏం చదువుతున్నారా బాయ్ తమ్ముడు? తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది వేలు చెప్తున్నారు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు బ్రో, మాట్లాడుకోవచ్చు. ఎన్ని రోజులు ఉంటుంది తమ్ముడు ఇంకా? ఎన్ని రోజులు ఉంటుంది ఇంకా? ఇంకా వారం ఉంటుంది. ఇంకా వారం రోజులు అయితే గేదె అయితే ఏంది సంక కూడా చేసింది చూడండి. రేట్ అయితే మీరు అనుకున్నట్టు ఫైనల్ ఏం కాదండి, మాట్లాడుకోవచ్చు. అన్నాడు తొంభై ఎనిమిది వేలు అయితే చెప్పడం అయితే జరిగింది. చూడండి, ఈ రెండు గేదెలు రెండు లక్షల పదివేలు అయితే చెప్తున్నారు. ఒక గేదె వారం రోజులు ఉంటుంది. ఒక గేదె అయితే మాత్రం నాలుగు రోజులు ఈనుద్ది ఈ గేదె. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. రెండు లక్షల పదివేల రూపాయలు అయితే రెండు లక్షల పదివేల రూపాయలు అయితే చెప్పారు. మీరు అనుకున్నట్టు రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. ఏ ఊరు బాబా మీది? రోసులేనా? ఈ వారం ఎలా ఉంది పోయిన వారం కాడికి ఈ వారం
ఈ వారం మందం ఫుల్ మందం.
మందమేనా? రేట్లు కొద్దిగా డౌన్గా ఉన్నాయంటావా? మీకు ఎవరన్నా ఈ వారం ఫుల్ మందం.
ఈ వారం ఫుల్ మందం.
వారం వారం తీసుకొస్తానంటారు సంతకి. మీకు ఎవరన్నా కావాల్సిన వాళ్ళు మీ ఫోన్ నెంబర్ ఇస్తే ఇస్తారా కోట్లు? నెంబర్ చెప్పు బాబాయ్.
తొంభై ఒకటి ఇరవై ఒకటి ముప్పై ఐదు ముప్పై తొమ్మిది నలభై ఎనిమిది.
రైట్. మీకు ఏమన్నా కావాల్సిన వారు ఆ నెంబర్కి కాల్ చేసినా మీ గేదెలు అనేవి వాళ్ళ ఇంటి వద్ద దగ్గరైనా దొరుకుతాయండి. అయితే రేట్ అయితే ఫైనల్ ఏం కాదులేండి, మాట్లాడుకోవచ్చు మీరు. చూడండి, సంతలో గేదెలు మొత్తం చూపిస్తాను ఈ వీడియోలో. ప్రతి ఒక్క గురువారం అయితే ఈ సంత అయితే జరుగుతుంది. చూడండి, సంతలో గేదెలు అనేది గేదెలు తక్కువగా వచ్చాయి కానీ రేట్లు అయితే కొంచెం లైట్గా ఉన్నాయంటున్నారు. కొంతమంది ఏమో రేట్లు డౌన్ అంటున్నారు. ఏదేమైతే ఏమండి, క్రోసూరు సంత పాడి సూడి గేదెలకి మంచి ప్రసిద్ధి. ఏం చదువుతున్నావు బాబాయ్? ఎనభై నాలుగు వేలు. ఎన్ని రోజులు ఉంటుంది? ఐదు ఆరు రోజులు ఉంటుందా? ఒక ఐదు రోజులు ఆరు రోజుల్లో ఈనుదండి ఈ గేదె. ఎనభై ఆరు వేలు అయితే చెబుతున్నారు. ఫైనల్ ఏం కాదు, రేటు మాట్లాడుకోవచ్చు. ఈ వారం ఎట్టుంది బాబాయ్ సంత? కొంచెం మందంగా ఉందా నిన్న వారం మీద ఈ వారం? గేదె అయితే బేరం జరుగుతుంది చూడండి.
అమ్మో ఇదిగో రా, మా ఇంటికి అన్నం పెట్టి చీర ఒక వెయ్యి రూపాయలు పదిహేను వందలు పెట్టి కొని పెట్టిస్తారా? ఆడపిల్లలు అయితే తాళ్ళు ఎట్టేస్తాం, బేరం తాళ్ళు తీయమ్మా.
ఈ గేదె అరవై ఐదు వేల రూపాయలకైతే కొనుగోలు చేయడం అయితే జరిగింది. ఈయన ఒక నెల రోజులు అయితే అవుతుంది. అరవై ఐదు వేలు ఇప్పుడే బేరం అయితే అయిపోయింది. రేట్లు అయితే కొంచెం రేట్లు అయితే కన్వీనియంట్గా ఉన్నాయండి. రేట్లు మనం రేట్ అయితే మాట్లాడుకుని కొనుగోలు చేసుకోవచ్చు. అంతేగాని మనం చెప్పిన రేట్లు అయితే ఫైనల్ ఏం కాదు. సంతలో రేట్లు అయితే కొంచెం నిన్న వారంతో పోల్చుకుంటే ఈ వారం కొంచెం రేట్లు అయితే ఉన్నాయి అంటున్నారు. ఇది రెండు సార్లు బెర్ర అండి. ఇది ఇందాక మనకు చెప్పిన రేటు ఎనభై ఐదు వేలు చెప్పారు. ఇప్పుడైతే వాళ్ళు వాళ్ళ పాలైతే రెండు సన్నల్లో పాలైతే చూస్తున్నారు. ఈ గేదె యాభై రెండు వేలు చెప్తున్నారు. యాభై రెండు వేలు అయితే చెప్తున్నారు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. ఈ రెండు సల్ల బెర్ర అండి. ఈ బెర్ర ఇప్పుడు దాకా చెక్ చేశారు. ఆ రెండు సన్నలు కూడా పాలు వస్తున్నాయో లేదో అని.
నాటు గేదె ఈ గేదె, నాటు గేదె అండి ఈ గేదె. ఎంత ఎంత బాబాయ్, ఎంత చెబుతున్నావు?
అమ్మేది యాభై ఆరు చెబుతున్నాం,
యాభై ఆరు వేలు. ఎన్ని రోజులు అవుతుంది దీని?
పదిహేను రోజులు.
పదిహేను రోజులు అవుతుందండి గేదె, నాటు గేదె. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, యాభై ఆరు వేలు, మాట్లాడుకోవచ్చు. ఈ గేదె జాఫ్రా అండి, మెంటకొమ్మ లాగా ఉంటుంది జాఫ్రా గేదె. బాగా అయిపోయింది, వీక్గా ఉంది బాగా. జాఫ్రా ఎనభై రెండు వేలు అయితే చెప్తున్నారు ఈ జాఫ్రా గేదెని. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మీరు అనుకున్నట్టు వారు చెప్పిన రేట్ అయితే ఫైనల్ ఏం కాదు. ఎందుకంటే చాలా మంది వీడియో చూసి సంతలో రేట్లు ఎక్కువగా ఉన్నాయి అది ఇది అని అంటున్నారు. రేట్ అయితే ఫైనల్ ఏం ఉండదండి, వారు చెప్పిన రేటు మీరు మాట్లాడుకోవచ్చు. చూడండి, అలా గేదెలు పాడి సూడి గేదెలు బాగానే వచ్చాయి ఈ వారం కూడా. పోయిన వారం నేను ఇక్కడికి రాలేదండి, గురజాల వెళ్ళాను. ఈ వారం సంతకైతే రావడం అయితే జరిగింది. సంత అంతా అయిపోయిందండి, సేల్స్ అయిపోయినాయి చాలా వరకు. వీటిలో యాభై వేలు, అరవై వేలు, లక్ష, లక్షన్నర, ఎవరికి ఏ రేట్లో కావాలన్నా కానీ ఇక్కడ అయితే గేదెలు అయితే లభిస్తాయి. మీరు కావాల్సిన రీతిలో అయితే గేదెలు రేట్లో ఉంటాయి. అలానే సూడి ఉంటాయి, అలానే ఎన్ని పాడి గేదెలు కూడా ఉంటాయి. పాడి సూడి అన్ని మొదలగు అన్నీ దొరుకుతాయి. ప్రతి ఒక్క గురువారం అయితే ఈ సంత అయితే జరుగుతుందండి, గమనించగలరు. క్రోసూరు గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లాలో జరగనున్న వ్యవసాయ మార్కెట్ అండి ఇది. వ్యవసాయ మార్కెట్ అమరావతి వెళ్ళే రోడ్లో ఉంటుంది ఇది. ఈ గేదెల మార్కెట్ వ్యవసాయ మార్కెట్ నందు జరుగుతుంది. ఇది అమరావతి వెళ్ళే రోడ్లో రోడ్లో ఉంటుంది సంత.